మొన్న 4వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సిగ్గులేని వైసీపీ నాయకులు వెన్నుపోటు దినోత్సవం పేరుతోటి రోడ్లెక్కారు. ఈ రాష్ట్ర ప్రజలకు బాగా తెలుసు, ఈ రాష్ట్ర యువతకి భవిష్యత్తుకి వెన్నుపోటు పొడిచింది ఎవరు అన్ని ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. కాబట్టే 151 సీట్ల నుంచి మధ్యలో 5 ఒక్కటి తీసేసి 11 సీట్లకి మిమ్మల్ని పరిమితం చేశారు. అయినా మీకు బుద్ధి రాల. ఎక్కడ శవాలు కనపడతాయా, ఎక్కడ విధ్వంసం జరుగుద్దా, ఇది మీ ఆలోచన విధానం. నువ్వు ఒక విధ్వంస పరిపాలకుడివి జగన్మోహన్ రెడ్డి. నువ్వు వెన్నుపోటు గురించి మాట్లాడుతున్నావు. నీ తల్లి విజయమ్మ గొప్ప బహిరంగ సభలో కన్నీళ్ల పర్యంతమై రాజీనామా చేసిన వైనం ఈ రాష్ట్రంలో ప్రజలు మర్చిపోలేదు. పార్టీ అధ్యక్షురాలుగా ఎన్నికల ముందైతే ఆమె పనికొచ్చింది. ఎన్నికల్లో నీకు అధికారం వచ్చిన తర్వాత నీ తల్లిని ఆ పదవి నుంచి తొలగించావు. నువ్వు గెలిచాక సాక్షి పేపర్లో నీ తండ్రి ఫోటో తొలగించావు. మళ్ళీ నీవు అధికారంలోకి కోల్పోయిన తర్వాత ఈ రోజు మళ్ళీ పేపర్ మీదకి తండ్రి ఫోటో ఎక్కిస్తావు. మరి నీ బాబాయ్ చిన్నప్పటి నుంచి నిన్ను పెంచిన బాబాయిని అత్యంత కిరాతకంగా చంపారు, నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి నువ్వు మాట్లాడావే నీ బ్లూ మీడియాలో, నీ ప్రింట్ మీడియాలో. 5 సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ బాబాయ్ కేసును కూడా తేల్చలేని అసమర్థుడివి నువ్వు. చంపిందెవరో ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు. నువ్వు జైల్లో ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసిన నీ చెల్లిని వెన్నుపోటు పొడిచిన వ్యక్తివి నువ్వు. ఆస్తి కోసం కేసులు పెట్టించిన వ్యక్తివి నువ్వు. పచ్చ చీర కట్టుకుందని చెప్పేసి చెల్లిని సైతం అవమానపరిచిన ద్రోహివి నువ్వు. నీ బాబాయి గొడ్డల పోటుకు బరైతే న్యాయం కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్న నీ చెల్లి సునీతమ్మ నాకు ప్రాణహాని ఉంది అని చెప్పేసి కోర్టులకు విన్నవించుకునే పరిస్థితి. ఇన్ని వెన్నుపోట్లు పొడిచిన నువ్వు వెన్నుపోటు గురించి మాట్లాడతావా? దశల వారీగా మద్యపానం నిషేధం చేస్తాను, ఆడబిడ్డల పుస్తెలు తెగిపోతున్నాయి అని చెప్పి మొసలి కన్నీరు గార్చి మరి ఈ రోజు నువ్వు అధికారంలో ఉన్న రోజున మద్యం రేట్లు 3 రెట్లు పెంచి పేద ప్రజల జేబులు కొట్టిన వ్యక్తివి నువ్వు. వెన్నుపోట్ల గురించి మాట్లాడతావా? గొడ్డలిపోటు గురించి మాట్లాడే ధైర్యం ఉందా నీకు? మెగా డిఎస్సి అన్నావు, జాబ్ క్యాలెండర్ అన్నావు. మరి యువతకి మోసం చేసి ఓట్లు వేయించుకొని వెన్నుపోటు పొడిచిన వ్యక్తివి నువ్వు. ఈ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తుకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తివి నువ్వు.